హలో అందరికీ హ్యాపీ సండే అండి. సరే, సండే రోజు అయితే మీరేం వండిల్లు? నేనైతే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేసిన, ఇంకా బాస్మతి రైస్ తోటి బగారా అయితే వండిన. మీరేం వండిల్లో కామెంట్ సెక్షన్లో చెప్పండి. డాడీ అన్నం ఘాలు. మా వాళ్ళు అయితే ఇగో ఇవాళ వచ్చిళ్ళు ఊరికి పోయి కరెక్ట్ 10 రోజులకు. నిన్నటికి 9 రోజులు, 9 రోజులకు రావద్దని ఇవాళ వచ్చిళ్ళు మా వాళ్ళు. ఇక రేపటి నుంచి స్కూళ్ళు, వీళ్ళ బ్యాగులు, వీళ్ళ లంచ్ బ్యాగులు ఇవన్నీ పిండాలి.
13 డేస్ అయిపోయిందా?
ఆ?
13 డేస్ అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది.
ఎందుకో తెలియదండి కానీ అసలు ఈ సండే రోజు తెచ్చిన చికెను అస్సలు బాగాలేదు. నేను మంచిగా వండుతా అసలు, ప్రతి సండే బాగుంటుంది టేస్ట్. ఒకవేళ నచ్చకుంటే నేను నచ్చలేదనే చెప్తా. ఈ చికెను ఎప్పుడు తెచ్చే షాప్లో తేలేదంట, వేరే షాప్లో తెచ్చిండంట. ఆ షాప్లో చికెన్ లేదని. ఇక నేను మంచిగానే వండిన, ఫ్రెష్ అల్లం అప్పటికప్పుడు నూరి వండిన, ఎప్పుడు వండినట్టే, కానీ అస్సలు టేస్ట్ లేదు. చికెన్ కూర నచ్చలే, అందుకే మా చిట్టి తల్లి కూడా లెగ్ పీసులు తినలేదన్నమాట. ఓన్లీ ఫ్రై తోటి కొంచెం మంచిగా అనిపించింది. ఇక మళ్ళీ చికెన్ని పడేయడం ఎందుకు, అసలే చికెను ఎట్లున్నా తినాలని తిన్నా కానీ ఎందుకో అస్సలు టేస్ట్ లేదు. అందుకే కొత్త కొత్త షాపులలోకి వెళ్ళొద్దు, ప్రయోగాలు అయితే చేయొద్దన్నమాట. ఇక మీరైతే ఏం వండిల్లో చెప్పండి. గివేవేలోనైతే ఇంకో ముగ్గురు అయితే మీ అడ్రస్ పంపాలండి. మీరు వీడియోస్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా పంపండి అబ్బా. ఇంకా ముగ్గురు పంపలేదు, ఇక మీరు కూడా పంపించేస్తే ఒక పని అయిపోతుంది అన్నమాట. సో ఇక ఈ రోజు అయితే ఐదుగురికి నేను డ్రెస్సెస్ సెండ్ చేసేస్తాను, మీకు ఓటీపీ వస్తుంది చూసుకోండి. మిగతా ముగ్గురు అయితే మీ అడ్రస్ పంపించండి అబ్బా. నేనైతే మీరు ఒకవేళ మీరు పంపింది నేను చూడలేదనుకుంటే మళ్ళీ పంపండి, ఎందుకంటే చాలామంది డ్రెస్సులు పంపించండి మెయిల్ చేస్తున్నారు, నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను. ప్లీజ్.